DSC ఫ్రెండ్స్కి నమస్తే. నేను మీ సమయం హేమంత్ కుమార్, ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిని హేమంత్ అన్నయ్యని. మరి ఇటీవల నేను చూసినట్లు ఆ, కొన్ని మంది వీడియోలు పెట్టారు, ఏదో రోడ్డెక్కి డిఎస్సి ప్రకటించలేదు అని చెప్పి కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని గత ఏడు సంవత్సరాల నుంచి డిఎస్సి రాలేదు, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చాక ఒక ఏడు నెలలు అయింది ఇంకా రాలేదు, నెలకి నాలుగు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ప్రతి నెల మేము హాస్టల్స్కి ఫీజులు కడుతున్నాము, ఆ, ఇలా గత ఏడు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి కళ్ళెమ్మట నీళ్లు కూడా పెట్టుకున్నటువంటి సంఘటన నేను చూశాను. Yes, we feel pity for that. డెఫినెట్గా మీరు అడిగినటువంటి రిక్వెస్ట్ అనేది గవర్నమెంట్ దృష్టికి ఆల్రెడీ ఇప్పటికే తీసుకెళ్ళి ఉన్నాము. అయితే ఒక్క కన్సిడరేషన్ మనం చేయవలసింది ఏంటంటే, గత ప్రభుత్వం మనకి పూర్తిగా కూడా వైసీపీ ప్రభుత్వం నమ్మబలికి ప్రతి ఏటా మెగా డిఎస్సి ఇస్తామని చెప్పి, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి, ప్రతి ఏటా పోలీస్ అమరవీరుల దినోత్సవం నాడు మరి ఆరు వేల ఐదు వందల పోలీస్ శాఖ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నమ్మబలికి ఇవేవి కూడా అమలు చేయలేదు. ప్రశ్నించిన మన మనలాంటి నాయకుల మీద పూర్తిగా కేసులు పెట్టారు, ఉక్కుపాదం మోపారు. ఈ రోజుకి కూడా కేసులకు వెళ్తున్నాము, రేపు మూడో తారీఖు వాయిదా కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో మనందరం ఏరి కోరి లక్షలాది మంది నిరుద్యోగ యువత ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం అభిమానంగా గెలిపించుకున్నాం. సో ఎస్, ఈ సెవెన్ మంత్స్ అయ్యింది వాళ్ళు కూడా అధికారంలోకి వచ్చి, we should believe that. So ఇప్పుడు ఏదైతే మనకి వచ్చినటువంటి ఎమ్మెల్సీ కోడ్ ఉంటుండగా ఏ ప్రభుత్వం కూడా నోటిఫికేషన్ ఇవ్వడానికి వాళ్ళకి అవకాశం లేదు. అయితే మీరు అడగచ్చు, మరి హేమంత్ అన్న మరి ఎన్నికల కోడ్కి ముందు నోటిఫికేషన్ ఇచ్చి ఉండవలసింది కదా డిఎస్సి అనేది. ఎస్, ఇది కూడా రైట్ క్వశ్చన్. అయితే వాళ్ళు కానీ నోటిఫికేషన్ ఇచ్చి ఉండుంటే వాళ్ళు చెప్పిన పదహారు వేల చిల్లర ఉద్యోగాలకు మాత్రమే పరిమితం అయ్యి ఉండేది. అందులో ఏ రకమైన మార్పులు చేర్పులకు కూడా అవకాశం ఉండుండేది కాదు. ఎందుకంటే ఎస్జిటి పిల్లలందరూ కూడా అన్నయ్య హేమంత్ అన్నయ్య ఎలాగైనా సరే ఎస్జిటిని కూడా కలిపి విలీనం చేయండి, ఈ నోటిఫికేషన్లో జీవో నెంబర్ వన్ వన్ సెవెన్ని రద్దు చేయించండి, గత ప్రభుత్వం చేసినటువంటి one one seven G O implementation వల్ల ఈ ప్రైమరీ అప్పర్ ప్రైమరీ స్కూల్స్లో ఉన్నటువంటి థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ స్టాండర్డ్ పిల్లల్ని తీసుకెళ్ళి హై స్కూల్లో వేశారు. దీనివల్ల వాళ్ళ విలేజెస్లో హై స్కూల్స్ లేక దూరాభారం అయినటువంటి పాఠశాలలకు వెళ్ళలేక వీళ్ళందరూ స్కూల్ డ్రాప్అవుట్స్కో మిగిలిపోయినటువంటి పేద విద్యార్థులను మళ్ళీ రీఇన్స్టేట్ చేయడానికి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా వీళ్ళ కసరత్తులు వీరు చేస్తున్నారు. దీని మీద మనం పలు రకాలైనటువంటి వినతిపత్రాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉన్నప్పుడే ఈ one one G seven G O వల్ల ఎస్జిటి నోటిఫికేషన్కి కానీ ఎస్జిటి రిక్రూట్మెంట్కి కానీ ఈ పిల్లలు స్కూల్స్కి వెళ్ళడానికి కానీ ఇబ్బంది జరుగుతుందని చెప్పి మనం ఆల్రెడీ వాళ్ళతో చర్చలు జరిపి ఉన్నాం. సో వాళ్ళు దాని మీద చర్యలు తీసుకుంటామని కూడా మాటిచ్చున్నారు. ఇటీవల అఫీషియల్స్ కూడా దీని మీద ప్రజాభిప్రాయ సేకరణ అవసరమైన సంఘాలతో తీసుకోండి అని కూడా నారా లోకేష్ గారు చెప్పారు. అది ఒక శుభ పరిణామం. ఎందుకంటే ఒకవేళ వన్ వన్ సెవెన్ జీవో కానీ రద్దు అవుతే మనకి ఆటోమేటిక్గా కొత్త పిల్లలు మళ్ళీ యథావిధిగా పాత స్కూల్స్కి వెళ్ళిపోతారు, పిల్లలు పెరుగుతారు. పిల్లలు పెరిగితే ఎస్జిటి ఉద్యోగాలు సంఖ్య పెరగాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఎన్ ఎంత క్వాంటిటీ ఆఫ్ రిక్రూట్మెంట్ అవసరమో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంత క్వాంటిటీ ఆఫ్ రిక్రూట్మెంట్ చేయమని మనందరం కూడా లోకేష్ గారిని అడుగుతాం. So there is a chance to increase the quantity of positions in the D S C. So ఈ అవకాశం గురించి మనం ఎదురు చూద్దాం. రెండో పాయింట్, ఆల్రెడీ లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల అనంతరం ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా అయిపోగానే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేస్తామని మాట ఇచ్చి పేపర్ స్టేట్మెంట్ కూడా మరొకసారి నిన్న ఇచ్చేశారు. సో అది ఈరోజు బట్టబయలైంది, పేపర్కి కూడా వచ్చింది. So let us think this as already given notification. Notification ఇచ్చారని అనుకుందాం, అనుకొని let us start our preparation. ఎందుకంటే మళ్ళీ ప్రిపరేషన్కి గడువు కావాలి, సమయం కావాలంటే వాళ్ళు ఇవ్వలేరు. సో మన అక్కడి నుంచి క్రాష్ కోర్స్గా వాళ్ళు ఇచ్చినటువంటి నలభై ఐదు రోజులు అరవై రోజులు సమయాన్ని ఓన్లీ రివిజన్కి పెట్టుకొని ఇప్పటి నుంచి ఈ నెల రెండు నెలల కాలం ఏదైతే కోడ్ అయినంత వరకు ఉంటుందో దీన్ని మనం ప్రైమరీ ప్రిపరేటరీ డేస్ కింద తీసుకుని చదువు మనందరం ప్రారంభించేస్తే ఆటోమేటిక్గా ఆ చివరిలో వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చిన ఇచ్చిన తరువాత మిగిలేటటువంటి సమయం మనకి రివిజన్కి మిగులుతుంది. సో మన మన నిరుద్యోగులందరూ కూడా వన్స్ ఎప్పుడైతే ఈ ఎన్నికల కోడ్ పూర్తవుతుందో అక్కడి నుంచి ఒకవేళ మనం అనుకున్నటువంటి రిక్రూట్మెంట్లో డిలే కానీ, మనం అనుకున్నటువంటి పోస్టులు కలయికలో కానీ ఏదైనా అబ్జెక్షన్స్ ఉన్నా సరే డెఫినెట్గా we will request the government to do the maximum help whichever the thing is possible. ఏదైతే పాసిబిలిటీస్ ఉంటాయో చేయమని డెఫినెట్గా మనం అడుగుదాం. సో మీరందరూ కూడా దయచేసి ఎక్కడ కన్నీళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. Hundred percent we are with you. ఈ హేమంత్ అనే మీతో ఉన్నారు, కూటమి ప్రభుత్వం కూడా మీతో ఉంది, చాలామంది నాయకులు మీతో పాటు ఉన్నారు. సో మీరు ఎక్కడ కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకోకండి, సమయాన్ని వృధా చేయకండి. దయచేసి మన ప్రిపరేషన్ మనం ప్రారంభిద్దామని చెప్పి నేను కోరుతున్నాను. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే మనకు అవసరమైనటువంటి మిగతా నోటిఫికేషన్స్ అన్నిటి గురించి కూడా మనం ప్రాధేయపడుతూ ప్రభుత్వం దగ్గర నుంచి వారు ఇచ్చినటువంటి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు మనం పొందాలి అని అంటే we should be very positive, పొలైట్గా మనం ప్రతిదీ సాధించుకోవాలి. అప్పుడే ఒక ఇరవై లక్షల మందికి మనం ఈ ఐదు సంవత్సరాల్లో ఉద్యోగాలు వచ్చినట్లు చేయించుకోగలం. So this is the thing I just want inform each and every unemployed of the state of Andhra Pradesh. Thank you one and all.